హాయ్ అండి, బావ మరదళ్ళ ప్రేమ కథ పదహారవ భాగాన్ని ఇప్పుడు మనం చూసేద్దాం. ఇక ఆనంద్ అయితే పిచ్చోడిలాగా పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతూ ఉన్నాడు. పెరిగిన గడ్డంతో నిద్ర తిండి అనేవి అసలు గుర్తుకున్నాయో లేవో అన్నట్టుగా ఉన్నాడు. హాస్పిటల్లో ఉన్న చైతు ఇంకా స్పృహ రాలేదు. ఒకవైపు హాస్పిటల్కి ఇంకొక వైపు పోలీస్ స్టేషన్కి తిరుగుతూ ఉన్నాడు ఆనంద్. కానీ అద్వైత అనిల జాడ తెలియనే లేదు. అలా రెండు రోజులు గడిచిపోయాయి. సుమతి అద్వైత కోసం ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లి పడిపోయింది. ఎంత లేపినా లేవలేదు. సతీష్ వెంటనే హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాడు. డాక్టర్ చెక్ చేసి చాలా వీక్గా ఉందని సెలైన్ పెట్టారు. లక్ష్మి అటు ఇంట్లో ఇటు హాస్పిటల్లో సుమతిని చూసుకుంటూ ఉంది. సతీష్కి ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఆనంద్ అయితే తిండి తిప్పులు లేకుండా అలా పోలీస్ స్టేషన్కి హాస్పిటల్కి తిరుగుతూ ఉన్నాడు. ఆనంద్ దగ్గరికి వెళ్దామనుకుంటే ఇక్కడ సుమతికి ఇలా ఉంది. ఊరు నుండి వాళ్ళ అమ్మని పిలుద్దామనుకుంటే అద్వైత కనిపించడం లేదన్న విషయం ఊరంతా తెలుస్తుంది. ఏమీ దిక్కు తోచడం లేదు. సతీష్ ఆనంద్కి ఫోన్ చేశాడు. ఆనంద్ పరుగు పరుగున హాస్పిటల్కి వచ్చేశాడు. సుమతిని అలా బెడ్ మీద జీవోత్సవంలో పడి ఉండడం చూసి తల్లడిల్లిపోయాడు ఆనంద్. నేరుగా సుమతి దగ్గరికి వెళ్ళాడు. తన చేయి పట్టుకుని, అక్క, నీ తమ్ముడు నష్టజాతకుడక్క, అందుకే నా దురదృష్టం చిన్నుకి తగిలింది. నాతో ఎవరూ ఉన్నా సంతోషంగా ఉండలేరక్క. నీ తమ్ముడు చేతకానివాడు, అసమర్థుడు అని అనుకుంటున్నావా? నిజమే, చేతకాని వాడిని. ఈ రోజుకి రెండు రోజులవుతుంది అద్వైత కనిపించక. ఎక్కడుందో ఏమైందో తన ఆచూకీ ఇంతవరకు కనుక్కోలేకపోయాను. తను క్షేమంగా తీసుకువచ్చి నీకు అప్పగించలేకపోయాను. కానీ నా ప్రాణాలు అడ్డేసైనా చిన్నూని తీసుకుని వస్తానక్క. కానీ నువ్విలా పడి ఉంటే చూసి తట్టుకునే శక్తి నాకు లేదక్కా. నేను బలహీనపడే ముందు నువ్వు లేచి ఒరే ఆనందు అని ఒక్కసారి పిలువక్కా. నువ్వే నా బలం, నువ్వే నా ధైర్యమక్క అని సుమతి చేతిని తన రెండు చేతులతో పట్టుకుని తన నుదుటిని ఆనించుకున్నాడు. ఆ కంటి నుండి నీరు అలా చెంపల మీద జారి సుమతి చేతి మీద పడ్డాయి. సుమతి చిన్నగా కదిలింది. అలాగే చిన్నగా కళ్ళు తెరిచింది. ఆనందు అని పిలిచింది. ఆనంద్ కళ్ళు తెరిచి అక్క అని పిలిచాడు. చిన్ను, చిన్ను ఎక్కడ ఆనందు అని ఒక్కో అక్షరం కూడదీసుకుని అడిగింది సుమతి. ఆ ప్రశ్నతో ఏం చెప్పాలో తెలియక మాట పెగలని దుఃఖంతో అతని గొంతు మూగబోయింది. హృదయం భారం మోయలేనంటూ ఆ బాధనంతా కన్నీరుగా కరిగించి అశ్రుధార పొంగిస్తూ ఉంటే, కనురెప్పలు ఆ శోకాన్ని తట్టుకోలేమంటూ శోకిస్తూ ఉంటే, ఆ శోక సముద్రంలో మునిగిన పడమటి దిక్కు సూర్యుడిలా ఎర్రటి రంగులోకి మారాయి అతని నయనాలు. సతీష్ ఆనంద్ భుజం మీద చెయ్యి వేసి ఊరుకో అన్నట్టుగా చిన్నగా తట్టాడు. చిన్నుని ఎక్కడ ఉన్నా వెతికి తీసుకుని వస్తానక్క, నా ప్రాణాలు అడ్డేసైనా చిన్నుని తీసుకుని వస్తాను. కానీ నువ్విలా తిండి తిప్పులు మానేసి ప్రాణాల మీదకు తెచ్చుకుంటే రేపు చిన్నుకి ఏమని సమాధానం చెప్పనక్క?
మా అమ్మని ఎలాగైనా మామయ్య నువ్వు చూసుకునేది అని అడిగితే నేనేమని సమాధానం చెప్పాలి? సుమతి ఆనంద మాటలతో మౌనంగా రోదించింది. మెడిసిన్స్ ప్రభావం వల్ల మగతగా అనిపించి కళ్ళు మూసుకుని నిద్రలోకి జారుకుంది. ఇక ఆనంద్ సతీష్ ఇద్దరు రూమ్ నుండి బయటికి వచ్చారు. ఇంతలో ఆనంద్ ఫోన్ రింగ్ అయ్యింది. ఆనంద్ ఫోన్ తీసి చూస్తే ఇన్స్పెక్టర్ కార్తీక్ కాలింగ్ అని స్క్రీన్ మీద చూపించింది. ఆనంద్ వెంటనే లిఫ్ట్ చేశాడు. హలో ఆనంద్ గారు. హలో ఇన్స్పెక్టర్ గారు, చెప్పండి అని అన్నారు. మీరు అర్జెంటుగా ఇక్కడికి రండి అని ఒక ప్లేస్ చెప్పారు. ఇప్పుడే స్టార్ట్ అవుతాను, పది నిమిషాల్లో అక్కడ ఉంటాను అని అతనితో చెప్పి, సతీష్ ఇన్స్పెక్టర్ గారు ఒక దగ్గరికి రమ్మన్నారు, నేను అక్కడికి వెళ్తున్నా, అక్క జాగ్రత్తరా. సరేరా ఆనంద్, ఈ పరిస్థితిలో నీ పక్కన ఉందామనుకుంటే ఇక్కడ పిన్ని పరిస్థితి ఇలా ఉంది. ఇప్పటికే లక్ష్మి అక్కని చాలా ఇబ్బంది పెడుతున్నాం. నేను నీతో వస్తే అక్క ఒక్కటే మేనేజ్ చేసుకోలేదు, అందుకే నేనన్నా ఉంటే అక్కకి తోడుగా ఉంటుందని ఆగాన్రా అని అన్నాడు సతీష్. నిజమే సతీష్, వాళ్ళకి మనకు ఏ జన్మ సంబంధమో, పాపం అక్క బావ చాలా సాయం చేస్తున్నారు చేస్తున్నారు కదా అని భారం మొత్తం వాళ్ళ మీద మోపలేం కదా. నువ్వు నా గురించి టెన్షన్ పడద్దు. మురళి, సిఐ మనోహర్, ఇన్స్పెక్టర్ కార్తిక్ ప్రతి విషయంలోనూ నాకు తోడుగా ఉన్నారు. నువ్వు ఇక్కడ అక్కతో ఉండబట్టి నేను ధైర్యంగా ఉన్నాను. నువ్వు అక్క దగ్గర ఉండు. లక్ష్మి అక్క ఒక్కటే సమాలించలేదు. సరే నేను బయలుదేరుతానురా, ఏదైనా అవసరం ఉంటే కాల్ చేయి అని అక్కడి నుంచి కార్తీక్ చెప్పిన ప్లేస్కి బయలుదేరాడు ఆనంద్. ఆనంద్ కార్తీక్ చెప్పిన ప్లేస్కి వచ్చేశాడు. అదొక జంక్షన్. అక్కడ ఒక వెయ్యి మంది ఉంటారు. కాలేజీ స్టూడెంట్లు ప్లకార్డులు చేతబట్టుకుని నినాదాలతో ఊరిని హోరెత్తిస్తున్నారు. ఎలా తెలిసిందో ఏమో ఒక పెద్ద సమూహమే ఉంది అక్కడ. గత కొన్ని రోజులుగా కాలేజీస్ నుండి అదృశ్యమైన కొంతమంది అమ్మాయిలని వెతికి పట్టుకుని ఉమెన్ ట్రాపింగ్ చేసే వాళ్ళు ఆట కట్టించాలి, కిడ్నాపర్ల ముఠాని పట్టుకోవాలి అని నినాదాలు చేస్తూ ఉన్నారు. కావాలి కావాలి నిజం కావాలి, జరగాలి జరగాలి న్యాయం కావాలి అంటూ రోడ్డుపై బైఠాయించారు వాళ్ళు. మీడియా ఉరుకుల పరుగులపై అక్కడికి చేరారు. సేవ్ గర్ల్స్ అనే హ్యాష్ ట్యాగ్తో దద్దరిల్లిపోతుంది ఆ ఊరంతా. ఇన్స్పెక్టర్ గారు, ఏంది ఇదంతా, ఎవరు వీళ్ళు అని అడిగాడు ఆనంద్. వీళ్ళు కాలేజీ స్టూడెంట్స్. ఈ మిస్సింగ్ విషయాలు ఎలా తెలిసాయో ఏమో వీళ్ళకి సపోర్ట్ చేయడానికి ఇక్కడ ధర్నా చేస్తున్నారు. ఆనంద్ అది చూసి వాళ్ళంతా అలా తనకి సపోర్ట్గా నిలిచినందుకు చాలా సంతోషపడ్డాడు. ఆనంద్ గారు, మీరు తప్పుగా అనుకోను అంటే ఒక మాట చెబుతాను. ఆనంద్ ఏంటి అని ప్రశ్నార్థకంగా కార్తీక్ వైపు చూశాడు. ఆనంద్ గారు, ఈ రోజుల్లో మంచితనాలు చూసి ఎవరూ హెల్ప్ చేయరు. ఎవరు పనిగట్టుకుని రెచ్చగొడితేనో లేక డబ్బులు పంపితేనో తప్ప ఫ్రీగా సహృదయంతో చేసే ఉద్యమాలు లేవు ఈ రోజుల్లో. చూద్దాం ఈ కుర్రాళ్ళల్లో వేడి ఎంతకాలం ఉంటుందో. కానీ ఒక్కటి మాత్రం నిజం, మీకు ఎవరో అజ్ఞాత వ్యక్తి సాయం చేస్తున్నారు.
అని మీరు చెప్పింది కూడా నిజమే. ఈ రోజుల్లో ఎవరి స్వార్థం వాళ్ళది. కానీ ఈ స్టూడెంట్స్ అలా ఉండరని అనుకుంటున్నా. వాళ్ళు ఏది చేసినా స్వచ్ఛందంగానే చేస్తారని అనుకుంటున్నా అని అన్నాడు ఆనంద్. మీరు అన్నది కూడా నిజమే అనుకుందాం. కానీ మీరు కలవాల్సిన వ్యక్తి ఇంకొకరు ఉన్నారు ఆనంద్ గారు. ఇప్పుడు అక్కడికి వెళ్దాం. కార్తీక్ మనసులో పట్టుదల పెరుగుతూ ఉంది, ఈ కేసుని ఎలాగైనా సాధించాలని. కానీ నిస్సహాయత కమ్ముకుంటూ ఉంది. ఎక్కడా ఎటువంటి క్లూ దొరకలేదు. జీపు రోడ్డుపై కాకుండా సందుల్లో పోనిచ్చాడు. డ్రైవర్ని దించేసి తనే డ్రైవ్ చేసుకుంటూ నేరుగా ఒక పెద్ద బిల్డింగ్ దగ్గర ఆపాడు కార్తీక్. అది అభ్యుదయ ఎన్జిఓ ఆఫీస్. అది అక్కడికి తీసుకువచ్చాడు కార్తీక్. Thanks Sudeshna గారు, అపాయింట్మెంట్ లేకుండానే కలవనిచ్చారు అని అన్నాడు Karthik. You are always welcome mister Karthik. ఏంటి, ఏమైనా ఎంక్వైరీనా అని అడిగింది అభ్యుదయ సీఈఓ సుదేష్ణ గారు. కాన్ఫిడెన్స్కి కేర్ ఆఫ్ అడ్రస్లా ఉంటుంది ఆమె ముఖం. ఎన్నో వందల స్కూళ్ళు, హాస్పిటల్స్తో పాటు సామాజిక ఉద్యమాలను ఒంటి చేత్తో నడిపిస్తున్న సత్తా ఆమెది. నోనో, మీ సహాయం కోసం వచ్చాం మేడం. అదే అద్వైత అనిల కేసులో చాలా వినయంగా ఒద్దిగ్గా అడిగాడు కార్తీక్. విన్నాను, కానీ ఈ అద్వైత కావాలని ఎవరితోనో వెళ్ళిందని, తనకి తన భర్త అంటే ఇష్టం లేదని, తన క్యారెక్టర్ మంచిది కాదని, కాలేజీలో ఎవరితోనో తిరిగేదని విన్నాను. మొదట నేను లీడ్ తీసుకుందాం అనుకున్నా, కానీ ఏవేవో రూమర్స్ వినిపించాయి. అందుకే అవి తెలిసి కాస్త దూరంగా ఉన్నా ఈ ఇష్యూకి. కానీ ఈ అనిలా మ్యాటర్ ఏంటో అర్థం కావడం లేదు అని అంది సుదేష్ణ గారు. లేదు మేడం, ఈ కేసుపై చాలా అనుమానాలు ఉన్నాయి. ఇతనే అద్వైత భర్త ఆనంద్ అని పరిచయం చేశాడు కార్తీక్. నమస్తే మేడం, మా అద్వైత అలాంటిది కాదు మేడం. నేనంటే తనకు చాలా ఇష్టం. తను నన్ను ఎప్పటికీ వదిలి వెళ్ళదు. అనవసరంగా రూమర్స్ స్ప్రెడ్ చేస్తున్నారు మేడం. మీరే ఏదో ఒక విధంగా మా అద్వైత ఎక్కడ ఉందో కనుక్కోవాలి మేడం. అనిలా నా చెల్లెలు లాంటిది మేడం. తను మా అద్వైత మంచి ఫ్రెండ్స్ మేడం. ఇద్దరూ ఒకే రోజు మిస్ అయ్యారు అని చైతు విషయం కూడా చెప్పాడు ఆనంద్. మీ మీదే చాలా హోప్స్ పెట్టుకుని వచ్చాం మేడం. మీరే ఎలాగైనా వాళ్ళిద్దరిని సేవ్ చేయండి మేడం అని అడిగాడు ఆనంద్. ఓకే ఓకే, నా సాయశక్తులా ప్రయత్నిస్తాను. నేను చేయగలిగిన హెల్ప్ నేను తప్పక చేస్తాను. ఇక ఎలాగో మిగతా విషయాలు కార్తిక్ గారు చూసుకుంటారుగా. మేము చేయాల్సిందంతా చేస్తున్నాం, కానీ లీడ్ తీసుకోవడానికి చిన్న పాయింట్ కూడా దొరకడం లేదు మేడం అని అన్నాడు కార్తీక్. దీని వెనుక ఎవరో బిగ్ షాట్ ఉన్నారు, ఇంకా మహామహులు ఉన్నారని నా అనుమానం. మీరైతేనే వాళ్ళని సరిగ్గా ఢీకొట్టి ధైర్యంగా నిలబడగలరని, మీకున్న పలుకుబడికి పవర్కి మీరైతేనే ఎదిరించగలరని మీ దగ్గరికి వచ్చామని అన్నాడు కార్తీక్. ఇక సుదేష్ణ గారు, మీరు అంతలా అడగక్కర్లేదు కార్తీక్ గారు, తెలుసుగా నా గురించి. ఎక్కడ మహిళలకి అన్యాయం జరిగినా అక్కడ నేనుంటాను. సరిగా విషయం తెలియక అద్వైత విషయంలో లేట్ చేశా, ఇక ఆగను. You don't worry, I will take care of that అని నవ్వుతూనే కొండంత ధైర్యం నింపింది. ఆమె భరోసా ఆనంద్ కార్తీక్ల మనసుల్లో కొత్తగా ఊపిరిలూదింది. రాష్ట్రంలో ఎక్కడ మహిళల సమస్యలు ఉన్నా అక్కడ విరుచుకుపడుతుంది ఆమె. మీడియా ద్వారానైనా కోర్టుల ద్వారా అయినా ఆమె సమస్యలను డీల్ చేయడంలో తిరుగులేదు.
ఆమె ఆదేశంతో రాష్ట్రం మొత్తం అట్టుడికింది. ఎక్కడ చూసినా ధర్నాలు, ర్యాలీలు, సోషల్ మీడియా ఆధారంగా విస్తృత ప్రచారం జరిగింది. ఎక్కడ చూసినా ఇదే టాపిక్. మీడియా సపోర్ట్ విస్తృతంగా దొరికింది. జనం కూడా వీధుల్లో ర్యాలీలు చేస్తూ సంఘీభావం ప్రకటిస్తున్నారు. ఒక్క రోజులో పరిస్థితి మొత్తం మారిపోయింది. సుదేష్ణ గారు తన ప్రసంగాలు రాష్ట్ర ప్రభుత్వాన్ని గడగడలాడించి దిగివచ్చేలా చేసింది. ఆమె డిమాండ్ మేరకు ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంని ఏర్పాటు చేసింది ప్రభుత్వం. ఇక ఆనంద్ వెళ్ళిన కాసేపటికి రమేష్ హాస్పిటల్కి వచ్చాడు. సతీష్ అని పిలిచాడు. సతీష్ రమేష్ని చూడగానే రమేష్ సతీష్ భుజాన్ని చెయ్యి వేసి ఎలా ఉంది మీ పిన్నికి అని అడిగారు. చాలా వీక్గా ఉందట, ఇప్పుడే డాక్టర్ వచ్చి చూసి ఇంకొక సిలైన్ పెట్టారు అని అన్నాడు సతీష్. చూడు సతీష్, ఇలాంటి సమయంలోనే గుండె నిబ్బరం చేసుకోవాలి. నువ్వు ఏమీ వరీ కాకు. హాస్పిటల్లో లక్ష్మి ఉంటుంది, ఇంటి దగ్గర మా నాన్న పిల్లల్ని చూసుకుంటున్నాడు. నువ్వు ఆనంద్కు తోడుగా ఉండు. ఇంకా షాప్ విషయం అంటావా, నేను చూసుకుంటాను అని అన్నాడు రమేష్. మీకెందుకు శ్రమ బావగారు, షాప్ క్లోజ్ చేస్తానులే ఓ నాలుగు రోజులు. ఆనంద్ కూడా అదే చెప్పాడు. ఇప్పటికే లక్ష్మీ అక్కని మా కోసం చాలా ఇబ్బంది పెడుతున్నాం, మళ్ళీ మీ మీద భారం కూడా మోపలేము. ఆపద వచ్చినప్పుడే ఒకరికొకరు సహాయపడాలి. ఇరుగు పొరుగు అన్నాక ఆ మాత్రం చేసుకోకపోతే ఎలా చెప్పు? రేపొద్దున్నే మాకేదన్నా ఇబ్బంది అయితే మీరు చూస్తూ ఊరుకుంటారా? అంతే మేము కూడా. ఇక నువ్వేమీ ఆలోచించకుండా ఆనంద్ దగ్గరికి వెళ్ళు అని అన్నాడు రమేష్. అతడిని ఈ టైంలో ఒంటరిగా వదలకూడదు. అతను నిరాశ నిస్పృహలకు లోనయ్యాడు. అతడికి నీ సపోర్ట్ ఇప్పుడు చాలా అవసరమని అన్నాడు రమేష్. రమేష్ మాటలకి ఏం చెప్పాలో తెలియక చాలా thanks బావా అని కళ్ళ నిండా నీళ్లతో రెండు చేతులెత్తి నమస్కరించాడు సతీష్. రమేష్ చిన్నగా నవ్వి భుజం తట్టి పర్లేదు వెళ్ళు అన్నట్టు చూశాడు. సతీష్ సుమతిని చూసి లక్ష్మికి చెప్పి బయటికి వచ్చి ఆనంద్ ఎక్కడ ఉన్నాడో కనుక్కోవడానికి ఫోన్ చేశాడు. హలో ఆనంద్, ఎక్కడున్నావురా అని అడిగాడు. చైతుకి స్పృహ వచ్చిందంటే ఇప్పుడే హాస్పిటల్కి వచ్చాన్రా. అక్కకి ఎలా ఉంది? పిన్నికి బాగానే ఉందిరా. రమేష్ బాబా వచ్చాడు, లక్ష్మి అక్కకి తోడుగా ఉంటానని చెప్పాడు. అందుకే నీ దగ్గరికి వద్దామని బయలుదేరుతున్నాను అని అన్నాడు సతీష్. ఎందుకురా వాళ్ళని ఇంకా ఇబ్బంది పెట్టడం, వద్దని చెప్పకపోయావా? చెప్పాన్రా, కానీ బావ వినలేదు. సరే రా అని చెప్పాడు ఆనంద్ కూడా. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.